postal ballot వ్యవహారంలో చాలా గమ్మత్తైన పరిణామాలు జరుగుతున్నాయి. అదేంటంటే పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి సక్రమంగా అవి పోలింగ్ జరగలేదు అనే ఒక ఆరోపణ ఉంది. వాస్తవంగా ఏం జరిగిందంటే అధికారులు కారణాలేమో తెలియదు కానీ మరి ఎవరన్నా బెదిరించారా ఏమిటో తెలియదు, వాళ్ళ ప్రాసెస్ను కరెక్ట్గా ఫాలో కాల. ఈ పోస్టల్ బ్యాలెట్స్ అన్నీ కూడా అధికార వైసీపీకి వ్యతిరేకంగా వచ్చినాయి అనేది జనరల్ కన్సెన్సెస్, అందరూ అనుకునేటువంటి మాట. ఈసారి ఎక్కువ కూడా పోస్టల్ ఓట్లు పోలయ్యాయి, దాదాపు 5 లక్షల వరకు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏమంటారంటే అక్కడ పై అధికారి ఎవరైతే అటెస్ట్ చేయాలో ఆ అధికారి అటెస్ట్ చేసి సీల్ వేయాలి, డిజిగ్నేషన్ ఇవన్నీ ఉంటాయి. అది సక్రమంగా లేని చోట వాటిని ఇన్వాలిడ్ ఓట్లుగా పరిగణించండి అని చెప్పి వాళ్ళు అంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇది ఎవరన్నా పొరపాటు చేస్తే అధికారులు చేసిన పొరపాటే కానీ ఓట్లు వేసిన వాళ్ళు కాదు, కాబట్టి మీరు దానిని ఇన్వాలిడ్ ఓట్లుగా పరిగణిస్తే అది వాళ్ళ ఓటు హక్కుని హరించటమే అని చెప్పి వాళ్ళు వెళ్ళి ఈసీని అప్రోచ్ అయ్యారు. అయితే రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ఒక దాని మీద ఒక మెమో ఇచ్చాడు. ఆ మెమోలో సంతకం ఉన్నా లేకపోతే సీల్ ఉన్నా ఏదో ఏ ఒక్కటి ఉన్నా కూడా మీరు యాక్సెప్ట్ చేయాలి, వాటిని ఇన్వాలిడ్ ఓట్లుగా పరిగణించకూడదు అని చెప్పి ఒక మెమో ఇచ్చాడు. దాని మీద మళ్ళీ వీళ్ళు ఢిల్లీలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారికి వైసీపీ వాళ్ళు ఒక మెమోరాండం సమర్పించారు. దాంతో పాటుగా హైకోర్టుకు వెళ్ళారు. ఈలోగా నిన్న ఇది కోర్టులో రావడానికి ముందు ఏం జరిగిందంటే ఢిల్లీ నుంచి ఈసీ వాళ్ళు మళ్ళీ ఒక స్పష్టమైన ఆర్డర్ ఇచ్చి దేశవ్యాప్తంగా కూడా ఇవే నియమాలను మేము ఇప్పుడు అమలు చేస్తున్నాము, అందులో భాగంగా అక్కడ అధికారి అటెస్టేషన్ సంతకం పెట్టినా లేక సీలు వేసినా ఈ రెండిట్లో ఏ ఒక్క పని చేసినా కూడా చాలు, రెండు ఉండాల్సిందే అని చెప్పి ఇన్సిస్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఇది మా కొత్త నిబంధనల ప్రకారం అని చెప్పి వాళ్ళు నిన్న కోర్టులో కూడా ఒక ఎఫిడవిట్ వేశారు. దీని మీద గమ్మత్తుగా సాక్షి వాళ్ళు విచిత్రమైన వార్తలు రాసుకున్నారండి నిన్నంతా, నాకు అర్థం కాలేదు అది. ఆంధ్రప్రదేశ్ పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ఎపిసోడ్లో డబుల్ ట్విస్ట్ అన్నారు. ఏమిటి డబుల్ ట్విస్ట్ అంటే, ఏపీ సీఈఓ వివాదాస్పద మెమో వెనక్కి తీసుకున్న కేంద్ర ఎన్నికల సంఘం అని అన్నారు. అంటే దీని అర్థం ఏమొస్తుందంటే, కింద వార్తలు కూడా రాశారు, ఆంధ్రప్రదేశ్ పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు నిబంధనల్లో ఊహించని పరిణామం చోటు చేసుకుంది. ఈసీ నిబంధనలకు భిన్నంగా చూడండి, ఈసీ నిబంధనలకు భిన్నంగా ఏపీ సీఈఓ ముఖేష్ కుమార్ మీనా జారీ చేసిన మెమోను ఉపసంహరించుకున్నట్టు కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు గురువారం తెలిపింది. ఇది ఎంత మిస్లీడింగ్ అంటే, అంతకుముందు మీనా గారు ఇచ్చినటువంటి ఒక మెమోను ఉపసంహరించుకున్న మాట వాస్తవం, కానీ అదే విషయాన్ని సమగ్రంగా రాసి కొత్తగా ఒక మెమో ఇచ్చారు నిన్న. ఆ మెమోలో పాత విషయమే మళ్ళీ ఉన్నది. అంతేకాదు, అది ఆంధ్రప్రదేశ్కే కాదు మొత్తం దేశం మొత్తం కూడా వర్తింపజేస్తున్నాము అని కూడా చెప్పారు వాళ్ళు. కాబట్టి ఏదైతే గతంలో ఎన్నికల సంఘం చెప్పిందో రాష్ట్ర ఎన్నికల సంఘం అదే ఇప్పుడు వర్తింపు అవుతుంది. కానీ దాన్ని ఏదో మార్చినట్టుగా గతంలో ఎన్నికల సంఘం ఇక్కడ ప్రధాన ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి మీనా గారు ఇచ్చిన మెమోని కేంద్ర ఎన్నికల సంఘం రద్దు చేసినట్టుగా వీళ్ళు వార్తలు రాసుకున్నారు నిన్నంతా. ఇవాళ మళ్ళీ పేపర్లో వచ్చేటప్పటికి కుట్రపూరితం, పోస్టల్ బ్యాలెట్ చెల్లుబాటుపై ఈసీ కొత్త నిబంధనలు ఎందుకు అని చెప్పి మళ్ళీ ఈసీని తిట్టారు. ఈసీ నిజంగానే మీకు అనుకూలంగా ఇచ్చి ఉంటే, ఇది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు, అప్పుడు ఎన్నికల సంఘాన్ని ఎందుకు తిడతారు వీళ్ళు? యాక్చువల్గా ఎన్నికల సంఘం వాళ్ళు గతంలో ఏం చెప్పారో అదే చెప్పారు మళ్ళీ, మీరు ఇన్వాలిడ్ చేయడానికి వీలు లేదు ఓట్లని అని. దీని మీద ఇప్పుడు హైకోర్టులో కేసు ఉన్నది. ఆ కేసు మీద ఇవాళ రేపట్లో బహుశా దీని మీద ఒక నిర్ణయం రావచ్చు. వీళ్ళ ప్రయత్నం అంతా ఒకటేనండి, ఈ పోస్టల్ బ్యాలెట్ వ్యవహారంలో పోస్టల్ ఓటింగ్లో వచ్చిన ఓట్లని మ్యాక్సిమం ఇన్వాలిడేట్ చేయాలి, చేస్తే కూటమికి వచ్చే ఓట్లు తగ్గుతాయి, అందుకోసం అనమాట ఈ ప్రయత్నం అంతా వీళ్ళు చేస్తున్నదంతా. హైకోర్టులో ఈ పోరాటం అంతా చేస్తున్నారు. మరి హైకోర్టు వారు ఏ రకమైన నిర్ణయాన్ని వెలువరిస్తారో చూడాలి. ఇప్పుడు అమరావతిలో నానా రకాల అరాచకాలు చేస్తున్నారు ఎప్పటి నుంచో. సో ప్రభుత్వం ఉన్నది వాళ్ళ ఇష్టం కాబట్టి జరుగుతూ ఉన్నాయి. గత వారం రోజులుగా వస్తున్న వార్తలు ఏంటి, బోల్డంత సామాను ఏదైతే పడిపోయి ఉందో అక్కడ అమరావతిలో నిర్మాణ సామాగ్రి, వాటన్నింటినీ కాంట్రాక్టర్లు వాళ్ళు ఎత్తుకుని వెళ్ళిపోతున్నారు ఎక్కడెక్కడికో వేరే వేరే ప్రాజెక్టులకి అని చెప్పి వార్తలు వస్తున్నాయి. దాని మీద కెమ్మన్న వాడు లేడు ఎవడు ప్రభుత్వంలో. యాక్చువల్గా దాని మీద అధికారం సిఆర్డీఏకి ఉంటుంది. సిఆర్డీఏ అనేది గత 5 సంవత్సరాలుగా నిస్తేజంగా పడి ఉంది, అందరికీ తెలుసు. ఊరికి పేరుకుందంతే. దాన్ని ఆ విధంగా చంపేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈ సామానంతా ఈ విధంగా ఎత్తుకుపోతుంటే, ఎస్పెషల్లీ ఎలక్ట్రికల్ సామాగ్రి, అండర్ గ్రౌండ్ కేబుల్స్ ఇట్లాంటివన్నీ కూడా ఎవ్వరే మాట్లాడాల. సిఆర్డీఏ వాళ్ళ పర్మిషన్ లేకుండా ఒక వస్తువు కూడా అక్కడి నుంచి తీసుకెళ్ళడానికి లేదు. అదంతా గవర్నమెంట్ ప్రాపర్టీ కింద లెక్క. దానికి ప్రాపర్ అనుమతులు ఉండాలి ఏదైనా ఒక లారీలో కేబుల్స్ అన్ని తీసుకెళ్లాలంటే. కానీ డజన్ల కొద్దీ లారీల్లో ఈ కేబుల్స్ అన్ని టన్నులు టన్నులు తీసుకెళ్తున్నారని చెప్పి ప్రతిరోజు వార్తలు వస్తున్నాయి. నిన్నటి వరకు దాని గురించి పట్టించుకున్న నాథుడు లేడు. కానీ నిన్న సడన్ గా మరి ఏమైందో తెలియదు, సిఆర్డీఏ వాళ్ళు అధికారులు మేల్కొని దాని మీద స్పందించి పంపిస్తున్న సామాగ్రిని వెనక్కి తెప్పించారట మళ్ళీ. సో ఈనాడు వాళ్ళ వార్త ఏంటంటే, రాష్ట్రంలో కూటమి అధికారంలోకి రాబోతోందనే సంకేతాలే కారణమా అని రాశారు. అయ్యి ఉండొచ్చు, that's one possibility క్లియర్గా. ఎందుకంటే ఇంత అరాచకంగా చేస్తే రేపు బాధ్యులు చేస్తారు కదా అధికారుల్ని. ఇక్కడ సామానంతా ఎవడు తీసుకెళ్ళాడు, తీసుకెళ్ళడానికి ఎవడు అనుమతి ఇచ్చాడు, తీసుకెళ్తుంటే నిద్రమోహం వేసుకుని చూస్తూ ఎట్లా ఉన్నారు మీరంతా అని రేపు మెమోలు ఇస్తే సమాధానాలు చెప్పాలి, వాళ్ళు చర్యలు తీసుకుంటే ఆ శిక్షలు అనుభవించాలి. అందువల్ల ఈ మార్పు.